Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Support చేస్తున్నామని చెప్పి చెప్పడము చాలా ఆనందదాయకము. మరి ఈరోజు రాష్ట్రమంతటా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నాయకుడు, ఆయన చేపట్టిన పథకాలు కానివ్వండి, ఆయన చేపట్టిన అభివృద్ధి పనులకు కానివ్వండి, అన్ని వర్గాల వారు, అన్ని అన్ని కమ్యూనిటీస్ వారు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ఆ ఏ విధమైన వివక్ష లేకుండా ఆయన చేపట్టిన కార్యక్రమాలకు ప్రతి ఒక్క వర్గం కూడా జేజేలు కొడతా ఉంది. మరి ఈరోజు మీరందరూ కూడా శ్రీకాంత్ గారు, ప్రభుత్వ సలహాదారు గారు, అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అండ్ డైరెక్టర్ గారు వచ్చి బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ మొత్తం మనకు వైఎస్ఆర్సీపీకి మనకు సపోర్ట్ చేస్తామని చెప్పడము, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి సీఎంగా చేసుకుంటాను అని చెప్పడము చాలా ఆనందదాయకము, సంతోషదాయకము. నేను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారు రాష్ట్రమంతటా తిరిగి మనకు ఏదైతే మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఆయన చేపట్టిన పథకాలని, ఆయన చేపట్టిన అభివృద్ధి పనులు, వాటి మూలంగా ఎంత మనకు.